అజిత్ కుమార్ హీరోగా నటించిన తాజా తమిళ చిత్రం గుడ్ బ్యాడ్ అగ్లీ ఇటీవలే విడుదలై ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ నేపథ్యంలో ఒక ఆసక్తికరమైన వివాదం వెలుగులోకి వచ్చింది. సినిమాలో సంగీత దర్శకుడు Ilayaraja గారి 3 క్లాసిక్ పాటలను వాడారు. ఈ విషయంపై Ilayaraja గారు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ సినిమా యూనిట్కు నోటీస్ పంపించారు. తన అనుమతి లేకుండా పాటలను వాడటం, మార్చడం, అవి వాడే విధానాన్ని తనకు తెలియకుండా చేశారని పేర్కొన్నారు. అయితే నోటీస్లో Ilayaraja గారు ఇలా అన్నారు: నా పాటలను ఎవరైనా వాడాలంటే ఖచ్చితంగా నా వ్యక్తిగత అనుమతి కావాలి. పాటల హక్కులు ఆడియో కంపెనీల దగ్గరున్న అవి ఎవరు ఎలా వాడాలో నిర్ణయించుకునే హక్కు మాత్రం నాకు మాత్రమే ఉంది. నా స్వరపరిచిన పాటలను నా అనుమతి లేకుండా మార్చడం, వాడటం నా మోరల్ రైట్స్ ని హరిస్తున్నట్టే అని అన్నారు. పైగా తక్షణమే తన పాటలను సినిమా నుంచి తొలగించి 5 కోట్ల నష్టపరిహారం చెల్లించి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. దీనికి మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత నవీన్ గారు స్పందిస్తూ, మేము సినిమా కోసం వాడిన పాటలకి సంబంధించిన హక్కులను సంబంధిత ఆడియో కంపెనీల నుంచి ఎన్ఓసి తీసుకున్నాం. ఎలాంటి చట్టబద్ధమైన లోపం జరగలేదు. వాడే ప్రతి పాటకు అనుమతులు తీసుకొని అన్ని నిబంధనలు పాటించామని తెలిపారు. ఈ వివాదం ఇప్పుడు కోర్టు దాకా వెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే భారతీయ కాపీరైట్ చట్టం ప్రకారం కాపీరైట్ హక్కులు ఆడియో కంపెనీల దగ్గరున్న మోరల్ రైట్స్ మాత్రం సంగీత దర్శకుని వద్దే ఉంటాయి. అలాంటప్పుడు ఆయన అనుమతి లేకుండా పాటలు మార్చడం లేదా వాడటం మీద ఆయనకు అభ్యంతరం చెప్పే హక్కు ఉంటుంది. ఇప్పటికీ Ilayaraja గారు గతంలో కూడా పలు సందర్భాల్లో తన పాటల విషయంలో ఇలాంటివే చేశారు.